Hi friends, hello, welcome to our channel Bhanuram vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడే లెగ్సాను అనమాట. ఇంకా లెగ్సి అలాగా కూర్చున్నాను. మీకైతే ఫేస్ అయితే తెలిసిపోతుంది కదా, సో ఎట్లా ఉన్నది ఏంటని. ఇంకా ఇప్పుడే లెగ్సాను నేనైతే. ఇంకా పిల్లల్ని అయితే ఇంకా ట్యూషన్కి అయితే పంపించాలి. ఇంకా టీ అయితే పెట్టుకుని వాళ్ళు టిఫిన్ అయితే రెడీ చేసుకోవాలి. చాలా పని ఉందన్నమాట. ఇంకా నేనైతే ఈ వీడియో ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఇంక ఇప్పుడైతే ఇంకా 2 days 3 days నుంచి అయితే వీడియో అనేది పెట్టట్లేదు అనమాట. ఎందుకంటే వ్యూస్ రాకపోతే కొంచెం డిసప్పాయింట్ ఏదో ఎక్కడో ఫీలింగ్ కలుగుతుంది, అయినా పెట్టినా రాకపోవడం వల్ల, పెట్టినా రాకపోవట్లేదే ఏంటి అనేసి నేను అనుకుంటున్నాను. ఇంక అందుకనేసి ఇంకా వీడియో అనేది నేను పెట్టలేకపోతున్నాను, పెట్టలేదనమాట. పెట్టలేకపోతున్నాను, కావాలనే పెట్టలేదు. వ్యూస్ రాకపోవడం అంటే కొంచెం బోర్ అయితే కొడుతుంది కదా. వ్యూస్ అయితే లేచారనమాట. సో బ్రష్ చేయడానికి అయితే వెళ్ళారు. సో ఎందుకంటే ఈ వీడియో పెట్టాను నేను అంటే వీడియోస్ రావట్లేదని చూసేవాళ్ళు కూడా చాలామంది, కొంతమంది ఉన్నారు, మరీ ఎక్కువ కాదు. ఎక్కువ ఉంటే మనకు వ్యూస్ వస్తాయి కదా. సో కొంతమంది వీడియోస్ రావడం లేదు ఏంటనేసి అనుకుంటారనేసి కొంచెం రెండు మాటలు అయితే చెప్పుదామనేసి వీడియో అనేది స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడైతే అస్సలు ఆ వ్యూస్ వస్తాయా లేదని నాకైతే డౌట్గానే వీడియో తీస్తున్నాను. ఏదో ఒక రోజు సక్సెస్ అయిద్దనేసి నేను ఇంకా డైలీ ఒక వీడియో అనేది డెఫినెట్గా పెడతానమాట. ఇంకా కొంచెం ఇప్పటి నుంచి అయితే కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తాను. ఇంకా ట్రై చేసి అయితే డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇది చెప్పడానికి కొంచెం లాగైతే స్టార్ట్ చేశాను. ఇంకా మార్నింగ్ పని కూడా మీకైతే కొంచెం ఏదో చూపించినట్టు ఉంటుందనేసి తీస్తున్నాను అనమాట. ఇంకా నిన్నైతే ఎలక్షన్స్ కదా, ఓటు వేయడానికి వెళ్ళాను. ఇంకా నిన్న ఈవినింగ్ వచ్చి వీడియో తీద్దామనుకున్నాను, కాకపోతే కుదరలేదనమాట. ఇంట్లో పని చాలా అట్లాగే ఉందనమాట, అందుకని వీడియో అయితే తీయలేకపోయాను ఫ్రెండ్స్. ఇంకా మా ఆయనేమో బయట ఉన్నాడనమాట. ఇంకా టీ పెట్టాలి, టీ పెట్టి ఇంకా ఆయనకి ఇవ్వాలన్నమాట. ఇంకా ఇచ్చేసి పిల్లల్ని పంపించినాకైతే ఇంక ఇంట్లో పని అంతా చాలా పని ఉంది, ఇంకా అట్లాగే ఉందనమాట. సో పొద్దు పొద్దున్నే అయితే డోర్ అయితే ఓపెన్ చేశాను. ఇంకా అక్కడైతే చల్లగా అయితే గాలి వస్తుంది. సో చల్లగా ఉంది పొద్దున్నే, చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇంకా పొద్దున్నే లెగిస్తే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. నాకైతే చక్కగా ఫ్రీగా ఉంటుంది అనమాట. అందుకనేసి ఇంకా ఇప్పుడు లేసాము. పొద్దున్నే అయితే టీ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కాగిపోయింది.
ఎందుకు తిరగేస్తున్నావు?
పడ్డావు అనుకో, తలకాయ పగిలిపోతుంది, దాని మీద పడతావు. చెట్లు దాని మీద, దాని మీద పడతావు. ఇలా కూలి అక్కడ పడుతుంది, చెట్టు మీద పడతావు. పెట్టాననుకో నువ్వు చేయలేదు. అంటే దాన్ని చక్కగా చూసేస్తున్నావు.
ఏంటి నువ్వు?
ఎక్కుతున్నాడు.
పట్టుకో.
నన్ను ఎక్కమంటే మళ్ళీ ఎక్కుతున్నావా?
పట్టుకో తొందరగా. సరిగ్గా కూర్చో నాన్న, పడిపోతావు. సరిగ్గా కూర్చో. ఏంటి?
నేను ఎక్కుతున్నా, మళ్ళీ ఎక్కుతున్నా.
నువ్వు కుర్చీ నుంచొని ఏదో చేస్తున్నావుగా, పడిపోతావుగా మరి. అదే చెప్తున్నాడు. ఫ్రెండ్స్, ఇంకా టీ తాగినాకైతే ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తాను. టిఫిన్ ఏం చేస్తున్నానని మీకైతే చూపిస్తాను ఇప్పుడైతే. పిల్లలు అయితే ఇంకా వెళ్ళిపోయారనమాట. సో రెడీ అయ్యి ట్యూషన్కి అయితే పంపించేసాము. సో టిఫిన్ అయితే చేయాలన్నమాట. సో నేను కొంచెం బ్రష్ అయితే చేసి టిఫిన్ అయితే చేయాలి. నెక్స్ట్ ఇంకా వంట కూడా చేయాలన్నమాట. సో ఇల్లంతా కొంచెం చిరాకుగా ఉంది, మొత్తం క్లీన్ అయితే చేసుకొని ఎక్కడెక్కడ సర్దుకోవాలి. ఇంకా టీ తాగిని ఉన్నాయి నుంచి ఒకటే జలుబులు అనమాట. సో ఇంకా కుర్చీలో బట్టలు కూడా అలాగే ఉన్నాయి. సో నిన్న ఓటింగ్కి అయితే ఇంకా ఊరు వెళ్ళాను కదా, సో ఈ డ్రెస్ అయితే వేసుకొని వెళ్ళాను. ఇది వాష్ చేయాలి నెక్స్ట్. సో ఇంటి కుర్చీలో బట్టలు కూడా ఉన్నాయి, సర్దాలి. రాత్రి పాలు అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా ఇరిగిపోయాయి. రాత్రి అసలు తాగలేదనమాట పాలైతే. సో ఇంట్లో పని మ్యాక్సిమం అట్లాగే ఉంది. కొంచెం పిల్లలైతే వెళ్ళారు కదా, టిఫిన్ చేసి ఇంట్లో పని అయితే కొంచెం కంప్లీట్ చేసుకుంటాను. సో ఈ వ్లాగ్ వచ్చి విడియోస్ ఎందుకు పెట్టట్లేదు అనేసి ఇంకా వీడియో చిన్న వీడియో అయితే తీసాను ఒక 5-6 మినిట్స్లో. అందుకనేసి ఇంకా చెప్దామనేసి ఇంకా వీడియో అనేది చేశానన్నమాట. ఇంకా ఇప్పటి నుంచి అయితే డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి. సో అదే సక్సెస్ అయిద్ది అనేసి ఇంకా అనుకుని ఇంకా చేసుకుంటూ వెళ్ళిపోతానమాట. ఏదో ఒక రోజు మన కష్టానికి ఫలితం లభిస్తుంది కదా అనేసి ఇంకా డైలీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకుంటూ వెళ్తాను. వీడియో అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను డైలీ ఒక వీడియో. ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్క కొంచెం సపోర్ట్ చేస్తే ఒక 15-20K వచ్చిందంటే చాలు మన ఛానల్ అంటే సగం యాజ్ సగం అయితే వచ్చేసింది, సగం వరకు అయితే దాటేసింది అనమాట. ఇంకొంచానికైతే ఇంకా వ్యూస్ రావట్లేదని డిసప్పాయింట్ అయ్యానమాట. ఇంక అందుకని వీడియో అనేది తీశాను. సో ఇది చెప్పడానికి అనమాట. సో చేస్తూ ఉంటే అదే ఎప్పటికైనా వస్తుందనేసి ఇంకొంచెం అనుకునేసి ఇంకా స్టార్ట్ చేశాను వీడియో అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.